కరీంనగర్ గడ్డపై తిరుగులేని సంతకం చేసిన బీసీ నేత ఆయన. అన్నా అని ఆర్తిగా పిలిస్తే అర నిమిషం కూడా ఆలస్యం చేయని తత్వం ఆయనది. కరీంనగర్ గడ్డపై ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారు వరుసగా రెండవసారి గెలిచిన చరిత్ర లేనే లేదు. కానీ 3 కాదు, 4 కాదు, ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి సరికొత్త చరిత్రనే లిఖించిన జన హృదయ నేత ఆయన. గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ నియోజకవర్గ అభివృద్ధి కోసం తపన పడుతున్న నాయకుడు ఆయనే గులాబీ బాస్. మాజీ సీఎం కేసీఆర్ తో ముద్దుగా కరీంనగర్ భీముడు అని పిలిపించుకునే మహానాయకుడు ఆయనే మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఆయన 56వ జన్మదిన వేడుకలను కరీంనగర్ నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. కేకులు కట్ చేసి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టారు. తమ అభిమాన నేత నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకున్నారు. మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలంగాణ చౌక్లోని నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలకు కరీంనగర్ ప్రథమ పౌరులు సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి భారీగా కేక్ ని కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ప్రజాసేవే పరమావధిగా ఎమ్మెల్యే గంగుల ముందుకు సాగుతున్నారన్నారు కరీంనగర్ మేయర్ సునీల్ రావు. 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా కరీంనగర్ను అభివృద్ధి చేశారని కొనియాడారు. ప్రజానేత గంగుల కమలాకర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. కరీంనగర్ గడ్డపై వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి సరికొత్త రికార్డును క్రియేట్ చేసిన ఘనత ఎమ్మెల్యే గంగుల కమలాకర్కి దక్కుతుందని అన్నారు నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్. ఎమ్మెల్యేగా, మంత్రిగా కరీంనగరాన్ని హైదరాబాద్ తర్వాత రెండవ నగరంగా తీర్చిదిద్దిన ఘనత కూడా గంగుల కమలాకర్దే అని కొనియాడారు. రాబోయే రోజుల్లో గంగుల మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించడంతో పాటు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని భగవంతుని కోరుకున్నారు.
పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల శ్రేణులు, మైనార్టీ, విద్యార్థి, యువజన, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి నాయకులందరి సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి వారు గత 15 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా, మంత్రిగా కరీంనగర్ నగరాన్ని, కరీంనగర్ నియోజకవర్గాన్ని, అదేవిధంగా మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవ చేసినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు గంగుల కమలాకర్ గారు. మరి ఈసారి కూడా నాలుగోసారి కూడా గెలిచి రాబోయే 5 సంవత్సరాలు కూడా కరీంనగర్ నగర ప్రజలకు సేవ చేసే కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నటువంటి నాయకుడు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాటిని అన్నింటినీ తట్టుకొని మరి ప్రజల దీవెనలతోటి, ప్రజల మద్దతుతోటి ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి గొప్ప నాయకుడు మా కమలాకర్ గారు.
brs party ఆధ్వర్యంలో ప్రీతమ నాయకులు, కరీంనగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ప్రజల మనిషి, అందరి ప్రజల మన్నలు పొందిన నాయకుడు, మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి జన్మదిన సందర్భంగా మరి తెలంగాణ చౌక్లో భారీ కేకు కట్ చేయడం జరిగింది. కరీంనగర్ నియోజకవర్గానికి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఎంతో కరీంనగర్ను హైదరాబాద్ తర్వాత కరీంనగర్ను రెండో నగరంగా తీర్చిదిద్దిన నాయకుడు గంగుల కమలాకర్ గారు. వారి జన్మదినంలో మేము కూడా పాలు పంచుకోవాలని గొప్పగా పార్టీ శ్రేణులంతా పాల్గొని తెలంగాణ చౌకులో చాలా బ్రహ్మాండంగా భారీ కేకు కట్ చేయడం జరిగింది. అట్లనే స్వీట్ల పంపిణీ కూడా చేయడం జరిగింది.
కరీంనగర్ ప్రథమ పౌరులు సునీల్ రావు క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై కార్పొరేటర్లతో కలిసి కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. కరీంనగర్ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే గంగుల నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి వారు గత 15 సంవత్సరాలుగా శాసనసభ్యునిగా మరి కరీంనగర్ నగరానికి ఎనలేని సేవ చేయడం జరిగింది. శాసనసభ్యునిగా, మంత్రిగా రాష్ట్ర ప్రజలకు కూడా సేవలు అందించడం జరిగింది. మళ్ళీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూడా కరీంనగర్ శాసనసభ్యునిగా గెలుపొంది రాబోయే రోజుల్లో కూడా వారికి భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించి కరీంనగర్ నగర ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కలిగియాలని చెప్పేసి అని, కరీంనగర్ నగర ప్రజలు ఏదైతే నమ్మకంతో వారిని శాసనసభ్యునిగా గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా వారి కార్యక్రమాలు ఉండాలని చెప్పేసి అని, వారికి ఆ విధంగా శక్తి రావాలని చెప్పేసి అని, ఎందుకంటే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన ఉండే నాయకునిగా వారికి పేరుంది కాబట్టి అదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో మరి పెద్ద ఎత్తున కరీంనగర్ నగర అభివృద్ధికి మరి మా మున్సిపల్ కార్పొరేషన్కు, అదేవిధంగా కరీంనగర్ నగర నియోజకవర్గంలో ఇతర గ్రామాల ప్రజలందరికీ కూడా సేవలు అందించాలని చెప్పేసి అని, వారికి భగవంతుడు ఆ దిశగా మరి శక్తిని ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటూ.
ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన సందర్భంగా టీఆర్ఎస్ శ్రేణులు మరియు గంగుల కమలాకర్ వ్యక్తిగత సిబ్బంది సుమారు 100 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, నగర mayor Sunil Rao, Kothapalli municipal chairman Rudraraju, నగర శాఖ అధ్యక్షులు చల్లా హరిశంకర్, కొత్తపల్లి మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాసరపు శ్రీనివాస్, నాయకులు పిల్లి మహేష్, సౌకత్ అలీ, గంగాధర్ చందు, కార్పొరేటర్లు బోనాల శ్రీకాంత్, తోట రాములు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రేకుర్తిలోని వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. తమ అభిమాన నేత గంగుల నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలంటూ ఆకాంక్షించారు. తమ అభిమాన నేత జన్మదిన వేడుకలను కరీంనగర్ జీకే యూత్ పండగ వాతావరణంలో నిర్వహించుకుంది. జీకే యూత్ అధ్యక్షులు మొగిలోజి వెంకట్, పొన్నం రాజుల ఆధ్వర్యంలో ఉదయం వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన జీకే యూత్ సభ్యులు అనంతరం పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం కొట్టే సాగర్, వరుణ్ రావు, పల్లె ప్రశాంత్ గౌడ్, హిరేకారే మధు, జీపీ స్వామి, తులా అఖిల్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చేపట్టి స్వీట్స్, బటర్ మిల్క్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. అనంతరం మాతా శిశు సంరక్షణ కేంద్రంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. తమ అభిమాన నేత నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు జీకే యూత్ సభ్యులు.
ఈరోజు మా ప్రియతమ నేత, ప్రజల గుండెల్లో ఉండే అటువంటి ప్రియతమ ప్రజల మన్నలను పొందినటువంటి నాలుగవసారి గెలిచిన ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు మా గంగుల కమలాకరన్న గారి జన్మదినంను పురస్కరించుకొని ఈరోజు మా యువత, జీకే యువత ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిరుపేదలకు అన్నదానం, అలాగే బట్టల పంపిణీ, అలాగే ఫ్రూట్స్ పంపిణీ, అలాగే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా గంగుల కమలాకరన్న మీద గారి ఉండి.
ఈరోజు మా జననేత, మా ప్రియతమ నేత గంగుల కమలాకర్ అన్న జన్మదిన సందర్భంగా ఈరోజు సివిల్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం. ఇట్లా ఎల్లవేళలా ఈ విధంగా ప్రజాసేవ చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు నగరంలోని తీగలగుట్టపల్లి చౌరస్తాలో 1వ డివిజన్, 2వ డివిజన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. తమ అభిమాన నేత గంగుల ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలంటూ ఆకాంక్షించారు.
తీగలగుట్టపల్లిలోని 1, 2 డివిజన్లో ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. మరియు కరీంనగర్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఇటువంటి నాయకుడు ఉండాలి, అభివృద్ధి ప్రదాత ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని నమ్మి కరీంనగర్ కాన్స్టిట్యున్సీ మన తెలంగాణ మొత్తంలో కూడా గంగుల కమలాకర్ అటువంటి నాయకుడు ఉండాలని చెప్పేసి ప్రజలందరూ వేడుకుంటున్నారు. తీగలగుట్టపల్లిలోని ఫస్ట్ అండ్ సెకండ్ డివిజన్ల అధ్యక్షుల ఆధ్వర్యంలో గ్రామ నాయకులు మరియు 2 డివిజన్ల నాయకులు పాల్గొనడం జరిగింది.
గంగుల కమలాకర్ అన్న పుట్టినరోజు వేడుకలు 1వ డివిజన్, 2వ డివిజన్ ఆధ్వర్యంలో స్టేజ్ దగ్గర కేక్ కటింగ్ ప్రోగ్రాం జరిగింది, చేయడం జరిగిందండి. గంగుల కమలాకర్ అన్న నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే కమలాకర్ అన్న.
కరీంనగర్ రూరల్ మండలం దూరషెడ్ గ్రామంలో గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ తోట తిరుపతి, మాజీ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, నేరెళ్ల శ్రీనివాస్, గ్రామశాఖ అధ్యక్షులు శ్రీ రామోజ తిరుపతి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. కరీంనగర్ హౌసింగ్ బోర్డు కాలనీలోని వీరబ్రహ్మేంద్ర అనాథ వృద్ధుల ఆశ్రమంలో మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ జన్మదినం సందర్భంగా అనాథ వృద్ధులకు గూడేపల్లి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరిగింది.